Raja Telangana News ke అంబర్పేట నియోజకవర్గంలోని బాగంబర్పేట ప్రాంతంలో ఏర్పాటు చేసిన యువ ఫిట్నెస్ పిఆర్ఓ జిమ్ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యాధునిక పరికరాలు సర్టిఫైడ్ శిక్షకులతో యువ ఫిట్నెస్ జిమ్ ను కుంకుమ సురేందర్ లడ్డు ఏర్పాటు చేయడం ఆనందకరమన్నారు నగర ప్రజల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని సూచించారు అనంతరం జిమ్ నిర్వాహకులు కుంకుమ సురేందర్ మాట్లాడుతూ ఉద్యోగులు యువకులు స్థానికులు మహిళలు అందరూ సులభంగా వినియోగించుకునేలా అత్యాధునిక సదుపాయాలతో యువ ఫిట్నెస్ జిమ్ ను రూపొందించామని తెలిపారు ప్రారంభోత్సవం సందర్భంగా తొలి పది రోజుల వరకు వంద మంది సభ్యులకు కేవలం వెయ్యి రూపాయలకే సేవలు అందిస్తున్నట్లు వెల్లడించారు ఈ కార్యక్రమంలో ప్రొపరేటర్ శివానంద్ కార్పొరేటర్లు విజయ్ కుమార్ బి పద్మా వెంకటరెడ్డి మాజీ కార్పొరేటర్ పద్మావతి డిపి రెడ్డి కాంగ్రెస్ నాయకుడు దుర్గా ప్రసాద్ రెడ్డి నరేందర్ తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు లడ్డు గారు దీని ప్రొప్రైటర్ దీనికి ముఖ్య అతిథులుగా మా కాళే వెంకటేష్ అన్న మరి లోకల్ కార్పొరేటర్ పద్మ వెంకటరెడ్డి గారు అలాగే హనుమంతరావు గారు వెంకట గారు వీళ్ళందరూ వస్తున్నారు అడిషనల్ డీసీపీ నర్సేసార్ గారు సంఘ సేవకులు శంకరన్న గారు శ్రీశైలం యాదవ్ గారు వీళ్ళందరూ కూడా ఇచ్చేస్తున్నారు ఇక్కడికి అయితే ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు ఫిట్నెస్గా ఉండాలని ఇలా కోరుకోవడం జరుగుతుంది కాబట్టి తాను స్వయంగా చూసి చేసి ఇక్కడ ఒక జిమ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని తను అనుకొని తన సొంత లైన్లో ఈ జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి యువత అంతా దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ఫిట్నెస్ ఉండాలని మేము మనవి చేస్తున్నాము ఎందుకంటే లోకల్గా ఇంత పెద్ద జిమ్ ఇక్కడ లేదు ఇంత పెద్ద ప్లేస్ కూడా లేదు పార్కింగ్ ప్లేస్ కూడా లేదు కాబట్టి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అన్ని రకాల ప్రొవైడింగ్ కోచర్ కూడా ఉన్నారు కాబట్టి యువత దీన్ని యూజ్ చేసుకోవాలని మేము కోరడం జరుగుతుంది ఓపెనింగ్ ఆఫర్స్ ఫస్ట్ టెన్ డేసు వంద మందికి వెయ్యి రూపాయలు ఫీజు పెట్టడం జరుగుతుంది ఎందుకంటే ఫస్ట్ వంద మందికి ఇవాళ నుంచే స్టార్ట్ చేస్తున్నాం అది ఇలా ఫస్ట్ వంద మందికి మేము వెయ్యి రూపాయలు ఫీజు ఏర్పాటు చేయడం జరుగుతుంది లేడీస్కి కూడా లేడీస్ కూడా సపరేట్ టైమింగ్స్ ఉంటాయి దీనికి మేము టైమింగ్ చూసి దాని ప్రకారం మేము చెప్తాము అలాగే ఎవరికైనా టైం సెట్ కాకుండా వాళ్ళకు కూడా టైమింగ్ సెట్ చేసి ఏ టైంలో ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే సారీ అప్ టు నైట్ టెన్ థర్టీ టెన్ టు టెన్ టెన్ థర్టీ వరకు ఓపెన్ ఉంటుంది మార్నింగ్ నుంచి మనకు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది మధ్యలో ఉన్న స్పెషల్ కోచింగ్స్ స్పెషల్ మాకు ఏమైనా ప్యాకేజెస్ కావాలంటే కూడా వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది వాళ్ళకు కూడా మేము సపరేట్గా కోచ్ ఏర్పాటు చేసి వాళ్ళకు స్పెషల్ ట్రైనింగ్ కూడా ఇస్తాము ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే దాన్ని కూడా సంప్రదిస్తే కోచ్ను సంప్రదించి కనిస్తామని కోవచ్చు ఏమో నాకు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి కోరిక ఉంది పెట్టాలని అది నా నా సొంత జాగాలో మంచి ఫెసిలిటీస్తో ఓపెన్ చేస్తున్నా అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు ఇక్కడే టైమింగ్స్ అంటే వీల్ బట్టి టైమింగ్స్ వీళ్ళు బట్టి సపరేట్ టైమింగ్స్ ఉంటాయి